Devineni Umamaheswararao tdp లో సీనియర్ నేత, రాష్ట్రమంతటా అందరికీ తెలిసిన నేత, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో మెజార్టీ మంది అభిమానాన్ని చూరగొన్న నేత. అంతేకాదు, ఏకంగా 20 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 సార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు. 1999 ఎన్నికల్లో గెలిచారు, 2004 ఎన్నికల్లో ఆయన గెలిచారు, 2009 ఎన్నికల్లోనూ ఆయన గెలిచారు, 2014 ఎన్నికల్లోనూ ఆయన గెలిచారు. 1999 ఎన్నికల్లో నందిగామ నుంచి గెలిచిన ఆయన ఆ తర్వాత మైలవరంలో స్ట్రాంగ్ లీడర్గా ఎదిగారు. కృష్ణా జిల్లా అంతటా తన వర్గాన్ని పెంచుకుని తనదైన శైలిలో రాజకీయాలను శాసిస్తున్న వ్యక్తి ఆయన. కానీ ఈ ఎన్నికల్లో ఆయనకు అసలు టికెట్ దక్కలేదు. ఇటీవల కాలంలో అంటే గత 25 ఏళ్ల కాలంలో ఆయన ఓడిపోయింది ఒకే ఒక్కసారి. 1999 నుంచి ఇప్పటి వరకు 6 సార్లు ఎన్నికలు జరిగితే కేవలం 2019 ఎన్నికల్లో మాత్రమే, అది కూడా jagan వేవ్లో మాత్రమే devineni ఉమామహేశ్వరరావు ఓటమి పాలయ్యారు. tdp లో టాప్ 10 లీడర్ల పేర్లను ఖచ్చితంగా తీస్తే devineni uma పేరు ఉండి తీరుతుంది. కానీ ఈసారి ఆయన్ను కూడా Chandrababu పక్కన పెట్టేశారు. ఇక మరో ఉదాహరణ ధర్మవరం సీటు. ధర్మవరంలో paritala sriram గత 4 ఏళ్లుగా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ధర్మవరం ఇన్ఛార్జ్ అయిన వరదాపురం శ్రీ 2019 ఎన్నికల్లో tdp ఓడిపోగానే వెంటనే బీజేపీలోకి వెళ్ళిపోయారు. jagan కేసులు పెడతారేమో, తనను వేధిస్తారేమో అన్న భయమో లేక మరేం కారణమో ఏమో కానీ వెంటనే బీజేపీలోకి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ధర్మవరాన్ని నమ్ముకొని పార్టీ కోసం పనిచేస్తూ ఉన్న వ్యక్తి paritala sriram. Chandrababu కనుక అనుకుంటే, మనసు పెడితే ఖచ్చితంగా paritala sriramకు టికెట్ను ఇప్పించగలరు. అక్కడ కాకుండా మరో సీటును బీజేపీకి Chandrababu ఇప్పించుకోగలరు. కానీ ధర్మవరం సీటు ఇప్పుడు బీజేపీకి వెళ్ళిపోయింది. paritala sriramకు టికెటే దక్కకుండా పోయింది. పొత్తుల్లో భాగంగా 31 సీట్లలో tdp నేతలకు టికెట్లు దక్కకపోయినా వీళ్ళిద్దరి విషయంలో జరిగిన పరిణామాలకు tdp కేడర్ అంతా విస్తుపోతుంది. అదే సమయంలో తీవ్ర అసంతృప్తికి గురవుతుంది. అయితే ఒకే ఒక విషయం మాత్రం tdp కార్యకర్తలకే అంతు చిక్కకుండా పోతుంది. అదే somireddy chandramohan reddy గారి విషయం. అవును, నెల్లూరు జిల్లాకు చెందిన somireddy chandramohan reddyకి ఈసారి టికెట్ దక్కింది. అదేంటి, దక్కకపోతే అన్యాయం జరిగిందంటూ చెప్పొచ్చు, కానీ ఆయనకు టికెట్ దక్కితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేముంది అని అనుకుంటారేమో. అక్కడే ఓ మతలబు ఉంది. somireddy chandramohan reddy ఒకటి కాదు, రెండు కాదు, గత 4 పర్యాయాలుగా ఓడిపోతూనే ఉన్నారు. 2004లో ఆయన ఓడిపోయారు, 2009లోనూ ఆయన ఓడిపోయారు, 2014లోనూ ఆయన ఓడిపోయారు, 2019 ఎన్నికల్లోనూ somireddy chandramohan reddy ఓడిపోయారు. sarvepalliలో ఆయనకంటూ ప్రత్యేకమైన ట్రాక్ రికార్డు ఉంది. somireddy chandramohan reddy గారికి టికెట్ వస్తుంది, కానీ పోటీ చేస్తారు, కానీ ఓడిపోవటం మాత్రం పక్కా అని అందరూ అనుకునే మాటే. కానీ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన ప్రశ్న ఏంటంటే, ఒక్కసారి ఓడిపోతేనే నేతలను పక్కన పెట్టేస్తున్న కాలం ఇది. ఒక్కసారి ఓడిపోతేనే మనకు పనికిరాడులే అని కూరలో కరివేపాకులా తీసి పారేస్తున్న రోజులు ఇవి. కానీ somireddy chandramohan reddy వరుసగా 4 సార్లు ఓడిపోయినా, 20 ఏళ్లుగా ఆయన ఓడిపోతూనే ఉన్నా, ఈసారి మళ్ళీ ఆయనకే sarvepalliలో ఎందుకు టికెట్ ఇచ్చారు అనేది మాత్రం అంతు చిక్కని ప్రశ్నలాగానే ఉంది. అంతేకాదండి, somireddy ఓడిపోయినా సరే Chandrababu గారు ఆయనకు ఏమాత్రం తక్కువ చేయలేదు. ఒక్కసారి somireddy chandramohan reddy track record చూసుకుంటే ఆశ్చర్యం కలగకుండా ఉండదు.
1956 సంవత్సరంలో నెల్లూరు జిల్లాలోని అల్లీపురంలో somireddy chandramohan reddy జన్మించారు. ఆ పరిసర ప్రాంతాల్లోనే చదువుకున్న Somireddyకి చిన్నతనం నుంచే రాజకీయాలంటే చాలా ఇంట్రెస్ట్. 1987 సంవత్సరంలోనే డీసీసీబీ చైర్మన్గా ఆయన పనిచేశారు. ఆ తర్వాత 1992 సంవత్సరంలోనే నెల్లూరు జిల్లా tdp అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండానే నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. ఆ తర్వాత 1994 ఎన్నికల్లో మొట్టమొదటిసారి sarvepalli అసెంబ్లీ నియోజకవర్గం నుంచి somireddy chandramohan reddy బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో somireddy chandramohan reddyకి 68,855 ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన చిత్తూరు వెంకట శేషారెడ్డికి 35,080 ఓట్లు వచ్చాయి. దాదాపుగా 33,775 ఓట్ల మెజార్టీతో ఆ ఎన్నికల్లో somireddy chandramohan reddy ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత tdpలోనే అధికార మార్పిడి జరిగింది. సీఎం పీఠం నుంచి ntr ను తప్పించడం జరిగింది. Chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. Chandrababu ముఖ్యమంత్రి అవగానే ఆయన మంత్రివర్గంలో somireddy chandramohan reddyకి Chandrababu ఛాన్స్ ఇచ్చారు. క్రీడా శాఖ మంత్రిగా 1996 నుంచి 99 వరకు somireddy chandramohan reddy Chandrababu మంత్రివర్గంలో పనిచేశారు. వాస్తవానికి ఆయన మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే. అంతకుముందు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం ఏమాత్రమూ లేదు. ఆయన కంటే సీనియర్లు, రాజకీయాల్లో ఉద్దండులు చాలామంది tdpలో ఉన్నారు. కానీ Chandrababu మాత్రం Somireddyని సెలెక్ట్ చేసుకున్నారు. ఆయనకు మంత్రి పదవిని కట్టబెట్టారు. Somireddyని Chandrababu ప్రోత్సహించడం అనేది అంతటితో ఆగలేదుండయి. 1999 అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే sarvepalli సీటు నుంచి somireddy మళ్లీ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో somireddy chandramohan reddyకి 61,578 ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన చిత్తూరు వెంకట శేషారెడ్డికి 45,486 ఓట్లు వచ్చాయి. దాదాపుగా 16,092 ఓట్ల మెజార్టీతో ఆ ఎన్నికల్లో కూడా somireddy chandramohan reddy రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 1999 ఎన్నికల్లో tdp మరోసారి అధికారంలోకి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే కదా. సో ఆ ఎన్నికల్లో కూడా గెలిచి Chandrababu రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతేకాకుండా తన మంత్రివర్గంలోకి somireddy chandramohan reddyకి మళ్లీ ఛాన్స్ ఇచ్చారు. 2001 సంవత్సరం నుంచి 2004 సంవత్సరం వరకు కూడా Chandrababu మంత్రివర్గంలో సమాచార మంత్రిగా somireddy chandramohan reddy పనిచేశారు. ఇక ఆ తర్వాత 2004 సంవత్సరంలో కాంగ్రెస్ వేవ్ నడిచింది. వైఎస్ మొదటిసారి అధికారంలోకి వచ్చారు. 2004 ఎన్నికల్లో sarvepalli నుంచి మూడోసారి పోటీ చేసిన Somireddyకి చేదు అనుభవమే ఎదురైంది. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డికి 67,783 ఓట్లు రాగా Somireddyకి 60,158 ఓట్లు వచ్చాయి. 7,625 ఓట్ల మెజార్టీతో somireddy chandramohan reddyపై ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆ ఎన్నికల్లో గెలిచారు. అయితే 2004 సంవత్సరంలో somireddy ఓడిపోయినప్పటికీ నెల్లూరు జిల్లా tdp అధ్యక్షుడిగా ఆయన్నే నియమిస్తూ Chandrababu నిర్ణయం తీసుకున్నారు. Somireddyకి ఆ జిల్లా బాధ్యతలు కట్టబెట్టారు. ఆ తర్వాత 2009 ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో కూడా tdpకి పరాభవం తప్పలేదు. ఆ ఎన్నికల్లో మళ్లీ వైఎస్ గెలిచారు. రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. tdpకి 2004లో కంటే 2009లో సీట్లు పెరిగినా అధికారం మాత్రం దక్కలేదు. Somireddyకి కూడా మళ్లీ గెలవలేదు కూడా. 2009 ఎన్నికల్లో Somireddyని పీఆర్పీ భారీగా దెబ్బతీసింది. 2009 ఎన్నికల్లో sarvepalli నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డికి 73,760 ఓట్లు రాగా somireddy chandramohan reddyకి 63,476 ఓట్లు వచ్చాయి. పీఆర్పీ నుంచి పోటీ చేసిన వెంకట శేషారెడ్డికి 11,553 ఓట్లు వచ్చాయి. 10,284 ఓట్ల మెజార్టీతో somireddyపై ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయం సాధించారు. సో 2009లో కూడా somireddy ఓడిపోవడంతో వరుసగా రెండుసార్లు ఆయన ఓటమిని మూటగట్టుకున్నట్టయిందన్నమాట. అయితే వరుసగా రెండుసార్లు ఓడిపోయినా somireddyని Chandrababu ఏమాత్రం పక్కన పెట్టేయలేదు. 2011 సంవత్సరంలో ఏకంగా tdp పొలిట్ బ్యూరోలోకి తీసుకున్నారు. ఆ తర్వాత 2014 ఎన్నికల్లో somireddy chandramohan reddy ఇదే sarvepalli నుంచి మళ్లీ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ycp అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డికి 85,744 ఓట్లు వస్తే somireddy chandramohan reddyకి 80,298 ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో tdp అధికారంలోకి వచ్చినా కూడా somireddy chandramohan reddy మాత్రం ఓటమి పాలయ్యారు. 5,446 ఓట్ల తేడాతో somireddy chandramohan reddy ఓడిపోయారు. అయితే ఆ ఎన్నికల్లో somireddy ఓడిపోయినా కూడా Chandrababu హక్కున చేర్చుకున్నారు. వరుసగా 3 సార్లు ఓడిపోయిన నేత కదా అని ఆయన్ను పక్కన పెట్టేయలేదు. 2015 సంవత్సరంలో somireddyని ఎమ్మెల్సీగా Chandrababu నామినేట్ చేశారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అంతేకాకుండా ఎమ్మెల్సీగా ఎంపిక చేసిన మరి మళ్ళీ మంత్రి పదవిని ఇచ్చారు Chandrababu. 2017 నుంచి 2019 సంవత్సరం వరకు కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా somireddy chandramohan reddy Chandrababu మంత్రివర్గంలో పనిచేశారు. వాస్తవానికి వరుసగా 3 సార్లు ఓడిపోయిన వ్యక్తికి మంత్రి పదవిని ఇవ్వాల్సిన అవసరం Chandrababuకు లేదు. ఆయన కాదని వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా somireddy ఏమీ అనలేరు కూడా. కానీ Chandrababu ఎందుకో ఏమిటో కానీ somireddyని పక్కన పెట్టేయలేదు. ఎప్పుడూ కూడా ప్రోత్సహిస్తూనే ఉన్నారు. Chandrababu సీఎంగా ఉన్న ప్రతిసారి somireddy chandramohan reddyకి మంత్రి పదవి దక్కింది. 1996లో Chandrababu ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన మంత్రివర్గంలో somireddy పనిచేశారు. ఆ తర్వాత 1999లోనూ tdp గెలిచింది, Chandrababu ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు కూడా Chandrababu మంత్రివర్గంలో somireddy మంత్రిగా పనిచేశారు. ఇక ఆ తర్వాత 2014లోనూ Chandrababu సీఎంగా పనిచేశారు. ఆయన మంత్రివర్గంలో వ్యవసాయ శాఖ మంత్రిగా somireddy chandramohan reddy పనిచేశారు. ఇక ఆ తర్వాత 2019లో మళ్లీ ఎన్నికలు వచ్చాయి. యథామామూలుగానే sarvepalli నుంచి somireddy chandramohan reddy ఓడిపోయారు. 13,973 ఓట్ల మెజార్టీతో somireddyపై కాకాని గోవర్ధన్ రెడ్డి విజయం సాధించారు. అంటే 2004, 2009, 2014, 2019 ఎన్నికల్లో somireddy వరుసగా 4 సార్లు ఓడిపోయారు. అయినా సరే somireddyకి ఈసారి కూడా మళ్ళీ Chandrababu టికెట్ను కేటాయించారు. ఇదే sarvepalli నుంచి మరోసారి పోటీ చేయడానికి somireddyకి Chandrababu ఛాన్స్ ఇచ్చారు. వాస్తవానికి మొన్న మధ్య నారా లోకేష్ ఓ మాటను అన్నారు, ఓ ప్రకటన చేశారు. వరుసగా 3 సార్లు ఓడిపోయిన నేతలకు ఈసారి టికెట్లు ఇవ్వబోము అని. అయితే ఆ మాట మాత్రం somireddyకి మినహాయింపే దక్కింది. Devineni Uma, paritala sriram వంటి నేతలకే టికెట్లు దక్కలేదు. కానీ వరుసగా 4 సార్లు ఓడిపోయినా కూడా somireddyకి Chandrababu ఎందుకు మళ్ళీ మళ్ళీ టికెట్ ఇస్తున్నారు అనేది మాత్రం ఎవరికీ అంతు చిక్కటం లేదు. సొంత సామాజిక వర్గమా అంటే అది కూడా కాదు. పోనీ బంధుత్వం ఏమైనా ఉందా అంటే అది కూడా లేదు. పోనీ వ్యాపార సంబంధాలు ఏమైనా ఉన్నాయా అంటే ఇన్నాళ్ళుగా బయటపడకుండా ఏమీ ఉండవు కూడా. ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా somireddyకి Chandrababu ఛాన్సులు ఇస్తూ పోవడం వెనుక కారణాలు ఏమై ఉంటాయని ఆరాధిస్తే రెండే రెండు కారణాలు అయితే కనిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో ఎన్నో ఏళ్లుగా tdpకి పెద్ద దిక్కుగా somireddy ఉండటం ఒక కారణమైతే, sarvepalliలో somireddy తప్ప మరో ఆప్షన్ tdpకి లేకపోవడం కూడా మరో కారణం అయి ఉండవచ్చు. సో ఈ రెండు కారణాలు తప్పితే ఇతర ఏ కారణాలు కూడా కనిపించట్లేదు. మరి ఈసారైనా అంటే ఐదోసారైనా somireddy chandramohan reddy ఎమ్మెల్యేగా గెలుస్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి somireddy గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వివరాల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.